సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. నీతి, నిజాయితీ, న్యాయం, ధర్మం, క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడు, అదేవిధంగా మన ఎమ్మెల్సీ అని తెలియజేస్తా ఉన్నాం. ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్రను తిరగరాసినటువంటి మహోన్నతమైనటువంటి నాయకుని, మరి అదేవిధంగా కేంద్ర హోం, మరి అదేవిధంగా అన్నగారు మండలి, అదేవిధంగా మన యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి తొండు హనుమంతరెడ్డి అన్న గారు, మరి అదేవిధంగా ఈ డివిజన్ ప్రెసిడెంట్ అయినటువంటి పండరి గారు, వారి యొక్క సహచర మిత్ర బృందం అందరి తరపుకెళ్ళి అంతటి చక్కని మహోన్నతమైనటువంటి నాయకుని విగ్రహం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని వారి యొక్క అమూల్యమైన హోదాలో పనిచేస్తున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ వేదిక స్వాగతం. సహచర మిత్ర బృందం అందరికీ కూడా మరి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు కాబట్టి వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. కేంద్ర హోంశాఖ మాజీ హోంశాఖ మంత్రివర్యులు సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని మన 128 డివిజన్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ నగర్లో చాలా చక్కని బృహత్తరమైన కార్యకర్తలకు కూడా వేదిక సాదరంగా ఆహ్వానం పలుకుతా ఉన్నారు. అదేవిధంగా కేంద్ర హోంశాఖ మంత్రివర్యులైనటువంటి మాజీ హోంశాఖ అందరికీ కూడా వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారతదేశ స్వతంత్రం రావడానికి ముందంజలో ఉన్నటువంటి ఉక్కు మనిషి, భారతదేశానికి ఉప ప్రధానిగా, హోంమంత్రిగా భారతదేశానికి పదవి బాధ్యతలు స్వీకరించి దేశాన్ని ఎంతో ముందుకు తీసుకుపోయినటువంటి మహానుభావుడు. మరి అదేవిధంగా ఎంతోమంది మహానుభావులు కూడా మన భారతదేశ స్వతంత్రం రావడానికి ఎంతో కృషి చేసినారు, ప్రాణ త్యాగాలు చేసినారు. మరి వారు ఏదైతే కలలు కన్నారో ఆ కలలన్నీ కూడా నిజం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇక్కడ బస్తీవాసులంతా కూడా చక్కగా వల్లభాయ్ పటేల్ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా సంతోషం. అందరికీ నమస్కారాలు.
అదేవిధంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నాము.
వారి యొక్క అమూల్యమైనటువంటి హస్తం చేత శాలువతో ఘనంగా సన్మానించాలని సవినయంగా వేడుకుంటా ఉన్నాం. మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కొలను హనుమంతరెడ్డి గారు నాయకుని విగ్రహాన్ని ఆవిష్కరించినటువంటి సందర్భంలో వారికి మన డివిజన్ ప్రజానికం తరపున అదేవిధంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం. మన సర్దారు వల్లభాయ్ పటేల్ ప్రజల గుండెలు ఆయనే మన సర్దారు వల్లభాయ్ పటేల్.